అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఎస్ are no reading. So ఇవాళ రీడింగ్లో మీ మనసులో ఉన్న క్వశ్చన్కి యూనివర్స్ నుంచి ఆన్సర్ ఏంటి, ఎస్ are no అన్నది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకే, సో ఈ రీడింగ్ కోసం నేను మీ ముందే కార్డ్స్ అన్ని షఫుల్ చేసేసి ఇక్కడ 4 కార్డ్స్ ప్లేస్ చేస్తాను. సో ఈ 4 కార్డ్స్ వచ్చేసి మీ 4 క్వశ్చన్స్ అనమాట. సో అన్ని క్వశ్చన్స్ మీరు డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవాలి. So first question, second, third and fourth question. So ఈ 4 క్వశ్చన్స్కి యూనివర్స్ నుంచి మీకు ఆన్సర్ ఏంటి అనేది చూద్దాము. అండ్ ఆన్సర్స్ అన్ని చెక్ చేసిన తర్వాత లాస్ట్లో మీకోసం ఇప్పుడు మీ ఏంజల్స్ నుంచి గైడెన్స్ ఏంటి అన్నది కూడా చూద్దాము. Okay, so let's get started. ఇప్పుడే నేను షఫుల్ చేసేసి కార్డ్స్ మీ ముందు ప్లేస్ చేస్తాను. అండ్ ఈ రీడింగ్లో నాకు ఏదైనా ఆన్సర్తో పాటు ఏదైనా సిచ్యువేషన్ కనుక కనిపిస్తుంది అని అంటే ఆ సిచ్యువేషన్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీది ఆ సిచ్యువేషన్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆన్సర్ మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీ మనసులో ఉన్న క్వశ్చన్కి యూనివర్స్ నుంచి ఆన్సర్స్ ఏంటి. సో నేను ఇప్పుడు కార్డ్స్ ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మీ first question, second question, third, ఇంకా ఫోర్త్. సో ఈ 4 క్వశ్చన్స్ వచ్చేసి మీ క్వశ్చన్స్, దీనికి ఇవన్నీ మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్. సో ఏంటి అది అన్నది చూద్దాం ఇప్పుడు. సో మీరు ఈ రీడింగ్ లైక్ మీ ఆన్సర్ చూసే ముందు ఒకసారి వీడియోని అలా పాజ్ చేసేసి ఒక 2 to 3 times breathing చేసి అప్పుడు ఈ ఆన్సర్ని చెక్ చేయండి. ఓకే, సో నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను. Universe, please show me what is the answer for this first question for my collective. What is the answer for this first question for my collective? Is it yes or no? So first క్వశ్చన్కి వచ్చేసి the hermit చూపిస్తుంది. ప్రస్తుతానికి ఆన్సర్ వచ్చేసి నో అని చెప్పేసి చూపిస్తుంది మీ ఫస్ట్ క్వశ్చన్కి. ఇక్కడ ఎందుకు నో అని అంటే ఇది డివైన్ టైమింగ్లోనే ఈ సిచ్యువేషన్కి సంబంధించి ఆన్సర్స్ అన్నది మీ ఏదైతే జరగాలనుకుంటున్నారో అది జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. అయితే ఫస్ట్ థింగ్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా వస్తున్న మెసేజ్, ఇది ఏ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, మీ ఏ ఏరియా ఆఫ్ your life అయినా ఉండొచ్చు. బట్ ఇక్కడ స్పెసిఫిక్గా కనిపిస్తుంది ఏంటి అని అంటే ఏదో మీరు ఆన్సర్ వెతుకుతున్నారు, ఏదో తెలుసుకోవాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారు. సో బయట అప్రోచ్ అవ్వడము, మిగతా పీపుల్లో వెతకడము, ఏ ఆన్సర్కి సంబంధించి ఒక చిన్న ఒక చిన్న క్లూ దొరికినా చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉండడం. అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, ప్రస్తుతానికి ఎందుకు ఇది నో అని అంటే, మీరు మీ ఎన్వైర్న్మెంట్లో అంటే మీ వరల్డ్లో చూస్తున్నారు, మీ విత్ ఇన్ మీలో మీరు చూడట్లేదు ఈ ఆన్సర్ అన్నట్లు అనమాట. సో కాబట్టి ఏదైతే ఆన్సర్ తెలుసుకోవాలనుకుంటున్నారో, ఏదైతే జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారో, అవతల వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా, వరల్డ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా మీ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ ఆన్సర్స్ అన్నీ తెలుస్తుంది. అప్పుడే దీనికి మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దీనికి ఆన్సర్ ఎస్ అని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో బయట వెతకకూడదు, విత్ ఇన్ అంటే మీ లైక్ వితిన్ అంటే మీరే క్వశ్చన్ చేసుకొని ఏంటిది, నేను ఎందుకు వెతుకుతున్నాను, ఎవరి నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నానా ఆన్సర్స్, ఇలాంటిదంతా అనమాట. సో మీరు చెక్ చేసుకుంటేనే దీనికి ఆన్సర్ అనేది తెలుస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో అండ్ ఇంకోటి ఏంటంటే పాత్ మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మీకు పాత్ కూడా ఓపెన్ అవుతుంది. మీ ఏదైతే మీరు ట్రై చేయాలనుకుంటున్నారో, దేని గురించి అయితే ఏదైనా ఆన్సర్ దొరికితే బాగుంటుంది అనుకుంటున్నారో దానికి పాత్ ఆటోమేటిక్లీ ఓపెన్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, so second answer ఏంటో చూద్దాము. Universe please show me what is this answer for my collective. Is it yes or no? Is it yes or no? So yes, second దానికి వచ్చేసి ఎస్ చూపిస్తుంది, బట్ ఇది చాలా స్లో మూవింగ్ అన్నట్లు అనమాట. ఓకే, ఫస్ట్ క్వశ్చన్కి చాలా స్ట్రాంగ్గా వస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే ఆన్సర్స్ వెతకడము. మీరు ఎవరో మీకు ఆన్సర్స్ ఇవ్వాలి ఏదో అనుకుంటున్నారు అని అంటే మాత్రము అది జరగదు. మీరు బయట వెతికినంత వరకు దానికి ఆన్సర్ దొరకదు. మీలో మీరే ఈ ఆన్సర్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతూనే మీకు వెతుకుతూనే మీకు ఈ ఆన్సర్ దొరుకుతుంది అన్నట్టు చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీరు బ్లేమ్ కూడా చేయకూడదు ఇక్కడ. ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ని అది వర్క్ అవ్వట్లేదు, ఇది వర్క్ అవ్వట్లేదు, ఆ పీపుల్ నాతో ఇలా ఉన్నారు, నన్ను ట్రీట్ చేయట్లేదు సరిగ్గా, ఇలాంటివంతా మీరు బ్లేమ్ చేస్తూ ఉన్నారంటే ఫస్ట్ మీరు దాని నుంచి బయటికి వచ్చేసి ఎందుకు నేను ఇలా చేస్తున్నాను, అసలు ఆన్సర్ ఏంటి అని చెప్పి మీలో మీరు వెతుక్కోవడం అనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది ఇది వచ్చేసి. ఓకే, రిజెక్షన్ అయ్యి ఉండొచ్చు పర్సన్ నుంచి, ఓకే, కెరియర్లో రిజెక్షన్ అయ్యి ఉండొచ్చు, వినట్లేదు, మీ దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి అంటే మీరు ఏదైనా వాళ్ళకి మీ టాలెంట్ చూపించాలనుకుంటున్నారు, నో అని చెప్పడము ఇలాంటిదన్నమాట. సో ఏదైనా అయ్యి ఉండొచ్చు, బట్ మీలో మీరు ఫస్ట్ వెతుకుతేనే మీ క్లారిటీ వస్తేనే అప్పుడు మిగతా వాళ్ళ దగ్గరికి మీరు రీచ్ అవ్వచ్చు, అప్పుడు మీ సిచ్యువేషన్కి ఆన్సర్ దొరుకుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, so second message వచ్చేసి ఎస్, ఆన్సర్ వచ్చేసి ఎస్ చూపిస్తుంది, బట్ ఇది చాలా స్లోగా వచ్చే ఎస్ అన్నట్లు ఉందన్నమాట. స్పెషల్లీ సిచ్యువేషన్ ఏంటి అని అంటే సెకండ్ క్వశ్చన్కి ఫినాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఫినాన్షియల్స్ ప్రస్తుతానికి మీ బిజినెస్ అవ్వచ్చు, కెరియర్లో శాలరీ సరిగా లేకపోవడం, బిజినెస్లో మంచి గ్రోత్ లేకపోవడము, ఎవరికైనా మనీ ఇచ్చినా సరే రిటర్న్ రాకపోవడం, ఇలాంటి మనీ సంబంధం ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో ఇప్పుడు ఫార్వర్డ్ మూమెంట్ లేదు, స్టక్ అయి ఉన్నారు. కాబట్టి ఇక్కడ యూనివర్స్ నుంచి ఫస్ట్ ఏంటంటే ఇలాంటి ఫినాన్షియల్ సిచ్యువేషన్ గురించి మీరు బాధపడుతూ ఉన్నారు, ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుందా అని అంటే మాత్రం డెఫినెట్లీ ఇది ఒక ముందుకు వెళ్తూ ఉంది తొందరలో, కానీ మీరు కొంచెం పేషెన్స్తో ఉండాలి. ఇది ఒకేసారిగా స్ట్రాంగ్ గ్రోత్ కాకుండా మెల్లిమెల్లిగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఒక పాజిటివ్ సైడ్ వెళ్తుంది, మీకు ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇంకా మటీరియల్ స్టెబిలిటీ ఇలాంటిదంతా వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. కొంతమంది ల్యాండ్ కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, మనీ సేవ్ చేసుకోవాలి, ఇలాంటిది కూడా అయి ఉండొచ్చు. సో తొందరగా అవ్వట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉండొచ్చు, అవుతుందో లేదో అని డౌట్స్ ఉండొచ్చు. సో అందుకని ఇక్కడ యూనివర్స్ నుంచి ఎస్ అవుతుంది, నెగిటివ్ థాట్స్ని వదిలేసేయండి. ఇది స్లోగా జరిగిన డెఫినెట్లీ మీరు లైక్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది డెఫినెట్లీ మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్లు మీకు సెకండ్ ఆన్సర్. ఓకే, సో మరి థర్డ్ ఆన్సర్ చూద్దాము, ఎస్ are నోనా అన్నది. Universe please show me what is this third answer for my collective. Is it yes or no? Is it yes or no? So me third క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి కూడా ఎస్ అని చెప్పేసి చూపిస్తుంది. ప్యాషనేటెడ్ ఎస్. ఇది వచ్చేసి king of wands energy. So ఇప్పుడు స్పెసిఫిక్గా ఒకవేళ ఇక్కడ టూ మెసేజెస్ చూపిస్తుంది. నేను అన్నాను రైట్, స్టోరీ రెజనేట్ అవ్వాల్సిన అవసరం లేదు, నాకు ఇక్కడ అది తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. బట్ ఇవి ఆన్సర్స్ మెయిన్. బట్ ఒకవేళ స్టోరీ రెజనేట్ అయితే it's okay, అది కూడా బెటరే right. So king of wands energy, two scenarios ఇక్కడ. ఒకటి, మీరు ఎవరి దగ్గర పర్సన్ నుంచైనా వేరే వేరే పర్సన్ నుంచి మెసేజ్ ఎక్స్పెక్ట్ చేయడము, వాళ్ళ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది మీ సిచ్యువేషన్కి సంబంధించి అని అంటే కనుక, సో అలాంటి పర్సన్ నుంచి మెసేజ్ యాక్షన్ అనేది రావడము, మీ సైడ్ చాలా ప్యాషన్తో మూవ్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇది రొమాంటిక్గానే అవ్వాల్సిన అవసరం లేదు, జనరల్గా అయినా సరే అయ్యి ఉండొచ్చు. వీళ్ళు ఆ ఇంట్రెస్ట్తో మీతో కనెక్ట్ అవ్వాలి, మీతో బాగుండాలి, మీతో ఆ పర్సన్తో కనెక్షన్ ఇంప్రూవ్ అవ్వాలి అన్న ఎనర్జీతో వీళ్ళు మీ లైఫ్లోకి మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి ప్రైమరీ ఎనర్జీ. ఎస్, యాక్షన్ అనేది చూపిస్తుంది, మెసేజ్ రిసీవ్ చేసుకునేది, కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే, నేను ఇది చేయగలుగుతానా, బిజినెస్ స్టార్ట్ చేయగలుగుతానా, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్ అవ్వగలుగుతానా, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోగలుగుతానా లేదా, ఇలాంటి డౌట్స్ అనమాట. నేను వర్తి ఎనఫా, నేను స్ట్రాంగ్గా, పవర్ఫుల్ పర్సనా, ఇలాంటిదంతా డౌట్స్. సో ఎస్, మీరు పవర్ఫుల్ పర్సన్, మీరు స్ట్రాంగ్గా అవుతారు, మీలో ఆ పొటెన్షియల్, ఆ ప్యాషన్ అనేది ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి ఓన్లీ థింగ్ మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటి ఆ ఇంప్రూవ్మెంట్ కోసం అని అంటే, కొంచెం కరేజియస్గా, కొంచెం బ్రేవ్గా ఒక ఫార్వర్డ్ స్టెప్, ఒక యాక్షన్ అనేది తీసుకుంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే మంచి పవర్ఫుల్ సక్సెస్ఫుల్ ప్లేస్లో ఉండాలి అని అనుకుంటున్నారో అక్కడ ఉంటారు. కీప్ గోయింగ్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, so yes, third ఆన్సర్కి ఆన్సర్ కూడా వచ్చేసి ఎస్. సో లాస్ట్ ఆన్సర్ ఏంటి అన్నది చూద్దాం మీ క్వశ్చన్కి. Universe please show me what is this answer for my collective. Fourth answer, is it yes or no? Is it yes or no?
సో లాస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్. ఇది ఎస్, ఇది డెఫినెట్లీ ఎస్, కానీ మళ్ళీ దీనిలాగే కొంచెం స్లో మూవింగ్ ఎస్ అని చెప్పొచ్చు అనమాట. బట్ ఇక్కడ సినారియో వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చూపిస్తుంది. కొంతమందికి మీరు ఎలా అడుగుతూ ఉండొచ్చు అని అంటే నెగిటివ్ ప్యాటర్న్స్ రిపీట్ అవుతూ ఉండడం, కార్మిక్ లెసన్స్ తీసుకుంటూ ఉండడము, కంటిన్యూస్లో పెయిన్ఫుల్గా ఉండడము, మాటలు అనిపించుకోవడము, మీ పీపుల్ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ వెనుక మాట్లాడుతూ ఉండడము తప్పుగా, అంటే some sort of irritation, torture kind of thing అనమాట. వింటూ వింటూ విసిగిపోవడం లాంటిది చూపిస్తుంది. సో చాలా ఎక్స్పీరియన్స్ చేశారు. ఇప్పుడు ఏంటి అని అంటే ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటికి రాగలుగుతానా లేదా, ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి బయటికి రాగలుగుతానా లేదా, స్ట్రాంగ్ అవుతానా లేదా, ఇక్కడ అందుకే థర్డ్ క్వశ్చన్ అలా చూపిస్తుంది, రైట్? ఎస్ అవుతారు అన్నట్లు. అయితే కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీ అంతకు మీరు స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, అంటే ఇప్పుడు బయటికి ఈ టాక్సిక్ సిచ్యువేషన్ నుంచి కనెక్షన్స్ అయి ఉండొచ్చు, వర్క్ అయి ఉండొచ్చు, బయటికి రాలేకపోతున్నారు, ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు, స్టక్ అవుతున్నారు. సో మీ క్వశ్చన్ ఇక్కడ ఏమై ఉండొచ్చు కొంతమందికి అని అంటే ఏదైనా హెల్ప్ దొరికితే బాగుంటుంది, యూనివర్స్ హెల్ప్ చేస్తుందా, ఎవరైనా పీపుల్ వచ్చేసి నన్ను ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకెళ్తారా, ఈ నెగిటివిటీ నుంచి బయటికి వచ్చేస్తానా అని చెప్పేసి అడగడం అనమాట. అంటే ఏదైనా ఒక హెల్ప్ ఉందా నా చుట్టూ, ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకోవడం. సో అలాంటి వాళ్ళ కోసం యూనివర్స్ ఏంటంటే ప్రిపేర్ అయ్యి ఉండండి, మీ లైఫ్లో ఒక స్ట్రాంగ్ ట్రాన్సిషన్, చాలా స్ట్రాంగ్ చేంజ్ అనేది రాబోతుంది. సో హెల్ప్ అనేది వస్తుంది, చాలా ఎక్స్పీరియన్స్ తీసేసుకున్నారు, ఇంకా తీసుకున్నది చాలు, ఇప్పుడు సొల్యూషన్ సైడ్, హ్యాపీనెస్ సైడ్ వెళ్ళే టైం వచ్చింది. సో కాబట్టి ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇది కొంచెం స్లో అయినా డెఫినెట్లీ సొల్యూషన్ సైడ్ వెళ్తారు, హ్యాపీనెస్ సైడ్ వెళ్తారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. సో ఎస్, 3 దానిలకి ఆన్సర్ ఎస్, ఫస్ట్ దానికి నో చూపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే చాలా డీప్ వర్క్కి సంబంధించి వచ్చింది ఆన్సర్స్ అన్నీ. ఓకే, సో మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయండి, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి, మీ కరేజ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటికల్లీ ఆన్సర్స్ అన్నీ ఎస్ అన్నట్లు వస్తుందన్నమాట. ఓకే, అంటే ఇక్కడ మీరు గో విత్ ఇన్లో ఉన్నప్పుడు లైక్ మీరు మీరు చెక్ చేస్తే ఆన్సర్ వస్తుంది, రైట్? అలా అనమాట. So yes, slow moving but answers వచ్చేసి ఎస్. సో ఏంజిల్స్ నుంచి మీకోసం మెసేజ్ ఏంటి అనేది చూద్దాము. Universe please show me what is the angel message for my collective. మీకోసం మీ ఏంజిల్స్ నుంచి మెసేజ్ వచ్చేసి opportunity. I think last time చేసిన రీడింగ్లో కూడా ఏంజిల్స్ నుంచి ఆపర్చునిటీ అనే వచ్చింది, రైట్? సో కొంచెం పేషెన్స్, స్లో మూవింగ్ కాబట్టి ఇంకా మీరు చూడకుండా ఉండి ఉండొచ్చు. సో పేషెన్స్ అనేది లేకపోతే ఈవెన్ అది ఒక డే అయినా 2 డే అయినా సరే ఏదో ఇబ్బందిగా చాలా డిలే అవుతుందన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో కాబట్టి కొంచెం పేషెన్స్గా ఉంటే టైం అనేది గడిచిపోయినట్లు తెలియదు అనమాట. సో ఈజీగా అయిపోతుంది ఫ్లోలో. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆపర్చునిటీ మీ లైఫ్లో ఏదైతే అనుకుంటున్నారో అది డెఫినెట్లీ వస్తుంది. ట్రస్ట్ అనేది ఉంటే సరిపోతుంది. మీకు ఏంజిల్స్ మిమ్మల్ని నోటీస్ చేస్తున్నారు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది డెఫినెట్లీ మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో న్యూ ఆపర్చునిటీస్ అనేది వస్తుంది, మంచి ఫ్లో, మంచి సక్సెస్, మీ లైఫ్లో పాజిటివిటీ కూడా వస్తుంది అన్నట్లు మీ ఏంజిల్స్ నుంచి మీకోసం ఇక్కడ మెసేజ్. ఓకే, సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, రెజొనేట్ అయ్యింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.